Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు గీతలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. ఇది జత మీద అయితే తెచ్చారు. ఇవి వచ్చేసి 1,20,000 చెప్తున్నారు, 1,20,000 చెప్తున్నారు. ఎంత చెప్తున్నావు పెద్దయినా? 1,20,000 చెప్తున్నావా?
1,20,000.
1,20,000 చెప్తున్నారు. మరి ఎంత అడిగిరే మార్కెట్లో ఈరోజు?
110.
1,10,000, 1.10కి అడిగినారు.
15కి అయితే ఇస్తాం అనుకున్నాం.
15కి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. నెంబర్ చెప్పు సార్ నీది.
950.
950.
215.
215.
70 10.
70. 10. ఉప్పల, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. మరి మంచి పనితనం ఉన్నటువంటి గిత్తలు, మెడలు బాగా అయినాయి. ఏం ఇసుక బండ్లకు పోయినారా? ఆ?
ఇసుక బండ్లు.
ఇసుక, గడము, గుంటిక, బండి అన్ని.
అన్నిటికీ గ్యారంటీ పని. ఇంటికి వస్తే పని కట్టి కూడా చూపిస్తారు. మార్కెట్ అయితే ఈరోజు డల్లుగా ఉండడం వల్ల ఇవి కొంచెం పోలే మార్కెట్. ఐజా బాగుండే, మన ఐజాకు పట్టలేడు అన్న.
మొన్న వారం పడి సరిపోతామో పట్టలే.
ఐజాలో ఎక్కువ సేలింగ్ జరిగింది మొన్న.
మొన్న బాగా జరిగింది.
మొత్తానికైతే గిత్తలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి రేటు చెప్పే రేటును బట్టి ఎక్కువనా తక్కువనా అనేది మీరు చూస్తూ రైతులు చూస్తున్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.